అవుతుంది చెల్లె. ఏం చేయాలి, ఒకటి ఒకటి అవుతుంది. కానీ చెల్లె బెండకాయలు కూడా వరకు ఎట్లా నీకు తెలియదా?
నాకు తెలియదు ఎట్లా వండుకుంటారే.
బుడ్డ వరకు కంప కంప బంక బంక ఉన్నది అంటావా?
ఉండా.
ఇప్పుడు బుడ్డ వరకు తింటారు దబ్బున తింటా అంటే పోయి గొంతులో ముళ్ళు ఇరుకుతుంది. ముళ్ళు నాకు దగ్గుతాయి, బయట పడదా మింగుతలో పోయి పోదా. అందుకని ఈ బెండకాయ పక్కుంటా చూడు, తీసి పట్టేసినాం అనుకో బంక బంక ఉంటుంది, వాడు జర్ర జర్ర లోపలికి పోతుంది.
నీ తెలివికే మొక్కాలే, నీ జ్ఞానానికే మొక్కాలే, నీ ముడ్డికే మొక్కాలే.
ఇది బంక బంక కంప కంప.
జ్ఞానానికి.
ఓ నీలో నీలో ఆ చెల్లె బేటికి వచ్చాను, చెల్లెకు అన్నం పెడతా ఉన్నారు, చెల్లెకు శాఖం పెడతా ఉన్నారు. తినవమ్మా ఓ చెల్లె, నీవు నువ్వంటే మేము కన్నట్టు కాదా, మేము కంటే నువ్వు కన్నట్టు కాదా? రేపు రేపటి కాలం నువ్వంటే నీకు ఉడితే మేము ఎత్తుకొని మురిసి ముద్దు పెట్టుకోమా? దబ్బ నీకు దబ్బ కొడుకే పుట్టే ఉంటే మమ్మల్ని ఎద్దమ్మా ఎద్దమ్మా అన్నాడా?
బద్దమ్మ బద్దమ్మ.
పెద్దమ్మ పెద్దమ్మ.
ఏం చేయాలి చెప్పురి లోకమా? ఎద్దమ్మా నేనంటే పెద్దమ్మ
ఎద్దమ్మ బద్దమ్మ లంజ పెద్దమ్మ.
పెద్దమ్మ. మమ్మల్ని ఇదివరకు ఏర్పాటు ఇప్పుడే కొత్త కొత్తగా అలవాటు అవుతాను మాటలకు రా.
ఎవరకు?
చెల్లె అన్నం తిను చెల్లె, నువ్వు మాకు చెల్లెలు లేరు, నువ్వు ఒక్కదానివే చెల్లెవు చెల్లె, నువ్వే తిను
అష్టకంకణాల చేయి, అష్టకంకణాల చేయి, అన్నముల మోపినది అష్టకంకణాల చేయి, అష్టకంకణాల చేయి, అష్టకంకణాల చేయి, అన్నముల మోపినది అష్టకంకణాల చేయి.
అలగంకనాల చెయ్యి, అలగంకనాల చెయ్యి, అన్నవల అలగంకనాల చెయ్యి.
అన్నవరం
అల్లి బిల్లిగా అన్నం, అల్లి బిల్లిగా అన్నం, అన్నమ్ము కలిపినది అల్లి బిల్లిగా అన్నం.
అల్లి విల్లి అన్నం, అల్లి విల్లి అన్నం, అన్నమ్మ కలిపినాది అల్లి విల్లి అన్నం.
అన్నమ్మ కలిపినాది అల్లి అన్నం.
తొలిబుక్క తింటనని తల్లిలో ఓయమ్మా.
రామో రామ రామ దేవయో మహానుభావ రామ ఓ రామ రామ.
అన్నము నోటికి పెట్టుకుంటే ఎట్లా ఉన్నదమ్మా? అమ్మమ్మ తొలి బుక్క మలి బుక్క భోజనము చేస్తా ఉన్నదమ్మా.
తిను చెల్లె. మా తోడబుట్టి చెల్లె అయితే మేము మంచిగా పెట్టుకోమా?
అమ్మ తొలి బుక్క తింటదమ్మా, మలి బుక్క తింటదేమో తొలి బుక్క తింటదమ్మా.
తిను, తిన్నాక చెప్తాం నీ సంగతి. తిను
గోచార భోజనము భోజనము చేసినది గోచార భోజనము.
భోజాల పోయినమ్ము పోయినమ్ము ఏసినాది భోజాల పోయినమ్ము.
అత్త
చెల్లె.
తిన్నావా చెల్లె? ఓ చెల్లె, నువ్వు ఇస్తారు తీసేస్తారు పోతావు చెల్లె. అదో చెల్లె, మా బోర్డు చూస్తే ఏమనుకోవాలి?
ఇగో నీళ్ళు చెల్లె, నీళ్ళు కుతిక నీళ్ళు.
నేనే చెల్లె, లేపుకోరాదు కానీ నీ నోటే వస్తుంది. అయితే దాన్ని లేపుకొని తాగరాదు, నేను నోట్లో పోసుకో, దాన్ని నోట్లో ఉంచు, మింగుతుంది. చెప్పాను.
ఇగో చెయ్యి చెయ్యి ఇన్నే కడుక్కో చెల్లె. లేవు ఇగో మూతి తిడదా.
చెల్లె, ఇగో ఇంత ముద్దు చూసుకుని అక్క ఇంత చెప్పు చెల్లె, నువ్వే చెప్పు, నేను చెప్తాను ఉంటుంది లోకం.
నా అక్కలకు నేనంటే ఎంత ప్రేమ. అక్కలారా,
ఎంత ముద్దు కలుసుకుంటున్నావు
నన్ను చక్కదనంగా అరుచుకుంటాను. చేయి కడిగి చేయి మూతి శుద్ధి పెట్టిరంటే మీరెంత మంచోళ్ళు, నా అదృష్టం కొద్దీ నాకు మీరు అక్కలైన మీకు నేను చెల్లినై పుట్టినమ్మా.
చూడ లోకం. నువ్వు అట్లా చెప్తా అంటే గుసగుస పెడతారు రాగో.
మేము మస్తు మంచోళ్ళం.
మీ ఆరాధన
మీ ఆరానికి ఇచ్చే అరుచుకున్నారా మీరు?
ఆ,
ఎంత ముద్దు కరుచుకుంటానా చూడుర్రి.
నీ అక్కడ కుక్కలు గుంజ దా.
అరే రామశంకర చెల్లె,
ఎక్కడెక్కడికో.
అక్క
కానీ ఇప్పుడు నువ్వు 5 జీవనాల మనిషి, 5 గడిల గర్భవతి చెల్లె. 5 గడిల గర్భవతి అంటే ఇంకా నీకు తోడబుట్టిన నలుగురు అక్కయ్యలు ఉన్నారా?
లేరు.
ఇప్పుడు అమ్మాయ్య బతుకున్నారా
లేరు.
లేదు,
చెల్లె? అందుకొరకే మేము అక్కలమైనా మేమే అక్కలం, చెల్లెళ్ళమైనా మేమే అక్కలం, ఇక తరుణమైనా మేమే
తల్లులైనా మీరు, మీరిద్దరు నాకు తల్లులైనా మీరే, అక్కలైనా మీరే.
కాదా చెల్లె?
అవునమ్మా.
ఇప్పుడు అవ్వయ్య బతుకున్నట్టు ఏది ఉంటే 5 గడిల గర్భవతి మా బిడ్డ అని చెప్పి 5 తీర్ల పలరాలు చేసుకొచ్చి పెట్టుకోవురా.
పెట్టు, అన్ని మీకే పెట్టాలి.
మాకు కాదురా, మా చెల్లెకు గర్భవతి ఆయే.
మా చెల్లెకురా.
గిట్లున్న మనిషికి అవగారింటి కాడి పలారం మీద మనసు కొట్టుకుంటదని 5 తీర్ల పలరాలు చేసి పెట్టదా చెల్లె?
చేస్తాడు.
అందుకొరకే మేము నీకు అసలే బాధపడకు, మేము 12 తీర్లు చేసి పెడతాం,
12 దగ్గర ఉంటాయి. అయితే చాలు.
12 తీర్లు చేసి పెడతాం చెల్లె, నువ్వు ఆ సొంట కూర్చో అని.
ఆహా.
మరి ఏనాడు కనుకనే పాపకారి ఆడవాళ్ళు దోసకారి ఆడవాళ్ళు పట్టు దంచి దీని ప్రాణం పోకపాయ, మక్కలేసిన దీని ప్రాణం పోకపాయ, దీని ప్రాణమే తీయాలే. మన భర్తకు మనం మంచోళ్ళం కావాలనుకున్నారు, కబడబాయి ఉండలు. చెల్లె, పలరాలు అయితే చేస్తామని చెప్పినాం కదా, పలరాలు చేయాలంటే ఏం చేయాలి ముందుగాలు?
చెప్పినాం.
ఏం చేయాలి?
జంగిలి సూర్య గిర్ని కాడి పోయి బియ్యం పట్టించుకురావాలి శరణా.
సూరయ్య మరి రాత్రి లేస్తాడే,
శని వల్ల గిర్ని కాడి పోవాలి, అది మంచి కొరుకుతుందట గిర్ని.
ఆయనకి రాత్రి లేస్తాడే, ఆయన వన్నుడు కావచ్చు.
లేపుకోవాలి, తీటు నోడు తోట పెట్టుకోవాలి, మనం ఉన్నోడు మొక్కజొన్న పెట్టుకోవాలి, కావరం ఉన్నోడు కందగడ్డ పెట్టుకోవాలి, పని పాటలు లేనోడు పత్తి కట్టుకోవాలి, బల్పు ఉన్నోడు బ్యాచ్ కట్టుకోవాలి.